ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ధనుసు రాశికి గురువు అధిపతి. ఈరోజు వీరికి యోగదాయకమైనటువంటి రోజు. మీరు ఏ పనిలో ఉన్నా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఉద్యోగంలో ఉండేవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఆకస్మికమైనటువంటి ధనలాభం మీకు కలగగలదు. ఎటువంటి యొక్క సమస్యలైనా ఆ సమస్యను ఎదిరించి పోరాడగల శక్తి ఈరోజు మీకు ఉంటుంది. అందరి సమస్యలు పరిష్కారం చేస్తూ సంఘంలో మంచి గౌరవం అనేది కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుసరించి ఈరోజు వారి పనులలో మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.